అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అని చెప్పి.
చెప్పరా చిన్న వాయిస్ దగ్గర వాయిస్. చెప్పు.
ఈ దీపావళి పర్వదినాన ప్రతి సంవత్సరానికి ఒక్కరోజు జరుపుకునే ఆనందకరమైన పండగ.
దీపావళి.
దీనికి వర్తక సంఘం సభ్యులు సంబంధించి ఎవరు కూడా పెద్ద పెద్ద షాపులు ఏం పెట్టట్లేదు. ఎవరికి వాళ్ళు పొట్టకూటి కోసం ఒక పదివేలు ఐదు వేల రూపాయలకు సంబంధించిన సామాన్లే తెచ్చుకున్నారు. రెండు మూడు గంటలు అమ్ముకొని తర్వాత మళ్ళీ వాళ్ళ కుటుంబ సభ్యులు కాచుకునే అవకాశం ఉంది తప్ప ఇక్కడ మనకు పెద్ద పెద్ద డంపింగ్ అయితే ఏం లేవు. మనం ఏంటంటే వీళ్ళందరికీ మంచి చెడు చెప్పడం కోసం ఇక్కడ ఏర్పాటు జరగడం జరిగింది. మీరు ఏం చేస్తారు, ఒక ఉసుక డంపు లాంటిది ఒక రెండు మూడు బొచ్చుల ఉసుక, వాటర్ టిన్ను, ఫైరింగ్ కనుక ఏమన్నా అయితే కొద్దిగా సేఫ్టీ పర్సన్గా అందరూ వాడుకొని షాప్ షాపుకి కొద్దిగా గ్యాప్ కొంచెం దూరం దూరం చూసుకుంటా రోడ్డుకు ఏమాత్రం ట్రాఫిక్ లేకుండా ఉండాలి. ఎందుకంటే పెద్ద పెద్ద వెహికల్స్ వచ్చే మన ఏరియా ఇది, ఎందుకంటే హైవే అయింది కాబట్టి అవన్నీ స్వచ్ఛందంగా షాపులలో చూసుకోవాలి. మీకు ఇంకేదన్నా ఇబ్బందికర ఏమన్నా వాతావరణం అంటే అందరం కూర్చొని మాట్లాడుకున్నాం. ఏది కూడా పెద్దగా అధిక వ్యాపారం కాదు మనది. ఇవాళ చేసుకుంటే రేపు తినే వ్యాపారాలు మనం ఎవరు కూడా. అందుకనే మిమ్మల్ని పిలిచి ఒక మంచి చెడు చెబుదామని చూస్తున్నాం. ప్రతి ఒక్క షాపు కాడ కూడా నీళ్ళ డ్రమ్ అయితే ఉండాలి.